Stv న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల ప్రజల నిర్ణయాన్ని, డంపింగ్ యార్డు నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. గుమ్మడిదల మండలంలోని డంపింగ్ యార్డు ఏర్పాటుకు వ్యతిరేకిస్తూ శుక్రవారం రైతు జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన దీక్షకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మద్దతు తెలిపారు. ఆయన వెంట నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ డంపింగ్ యార్డు వల్ల ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని, గుమ్మడిదల రైతులు కూడా బంగారం లాంటి పంటలు పండిస్తారని, తమ భూములను మరో భూమికి మార్చుకోవద్దని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను పట్టించుకోకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమర్జెన్సీ తరహా పాలనను అమలు చేస్తున్నారని విమర్శించారు. వందలాది మంది స్థానికులను అన్యాయంగా అరెస్టు చేసి రాత్రింబవళ్లు పనులు ప్రారంభించడం ప్రజాస్వామ్యానికే మచ్చ అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పత్రం ఇచ్చినాం, మినిస్టర్ గారికి ఇచ్చినాం, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం. వీళ్ళను ఆహ్వానించగానే మీరు వచ్చినందుకు, మాకు సంఘీభావం తెలిపినందుకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలన్న. అసెంబ్లీలో మీరు మా
బర్లను కూడా తీసుకోవడం జరిగింది, గొర్రెలతో చేయడం జరిగింది. ఈ రోజు ట్రాక్టర్ ర్యాలీ చేస్తా ఉన్నారు. ఒక రోజు
అన్ని పంటలు కూడా సమృద్ధిగా పండించి పంజాబ్ తట్టుకున్నంత విధంగా పంట పండించింది. కాబట్టి ఒకసారి ఆలోచించండి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు, మీరు నిజంగా కూడా ప్రజాపాలన అని మీరు పేరు పెట్టుకున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు. ఇందిరమ్మ రాజులు ప్రజలను నష్టపరచకండి. కాబట్టి మీరు ఈ యొక్క డంప్ యార్డు నిజంగా కూడా మరి ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు కొందరు ఈ డంప్ యార్డు తీసుకొని మీ జిహెచ్ఎంసీలో ల్యాండ్ ఉన్నది కాబట్టి అక్కడే వచ్చి ఏదన్నా దాన్ని కన్వర్ట్ చేసి ప్రజలకు ప్రాణాలు కాపాడే విధంగా ఉండాలని తెలియజేస్తూ నాకు ఇచ్చిన సమయాన్ని ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పేరు పేరున నమస్కారం. మీరు ఏమడుగుతున్నారు? డంప్ యార్డ్ తెచ్చి మా నెత్తిన వేయద్దు అంటున్నారు. మా నల్లవెల్లి, ప్యారానగరు, మా గుమ్మడిదల మండలం అంతా ఆగమైపోతుంది. ఆ డంప్ యార్డ్ ఇక్కడ వేస్తే మా భూగర్భ జలాలు కలుషితమైపోతాయి, ఈ చుట్టుపక్కల పర్యావరణం దెబ్బతింటది, మా పిల్లల ఆరోగ్యాలు దెబ్బతింటాయి, మాకు లేని రోగాలు వస్తాయి. ఆ నర్సాపూర్ చెరువు ఇవాళ పర్యా పర్యాటకానికి చిరునామాగా ఉన్నటువంటి నర్సాపూర్ చెరువు రేపు పూర్తిగా కలుషితమైపోతుంది. మాకు ఈ గుమ్మడిదల మండలమే ఆగమైతుంది కనుక ఈ డంప్ యార్డు వద్దు అని మీరు అంటున్నారు.
నిజానికి గతంలో కూడా మీరందరూ కూడా అప్పుడు నా దృష్టికి మైపాల్ రెడ్డి అప్పుడు ఎమ్మెల్యే గారు కావచ్చు, మీ ఇక్కడ ఉండే మా గోవర్ధన్ రెడ్డి సీనియర్ నాయకులు కావచ్చు, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ వద్దని నాకు చెప్తే అప్పుడు నేను ప్రభుత్వంలో మాట్లాడి దీని పనులను ఆపించి అది ఇక్కడ జరగకుండా మేము చేసి, కానీ ఇప్పుడు ఎంత చేస్తున్నంటే ఏదో ఎమర్జెన్సీ లెక్క అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చి ఊళ్ళ మీద పడి నూరు నూట యాభై మంది మగవాళ్ళని ఎత్తుకుపోయి సంగారెడ్డిలో పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఒకటేసారి దొంగలు ఊరి మీద పడ్డట్టు ఓ వెయ్యి మంది పోలీసు వాళ్ళు, నాలుగైదు వందల టిప్పర్లు రాత్రి రాత్రి పనులు చేసి ఈ మొత్తానికి ఈ డంప్ యార్డ్ పెట్టేటువంటి ఒక కుట్రను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే ఊర్లు లేని కాడ, ప్రజలు లేని కాడ, ఎవరికి ఇబ్బంది లేని కాడ పెట్టాలి. ఇక్కడే మీరు ప్రజలను అడగలే, ప్రజల అభిప్రాయం తీసుకోలే. ఏమంటే రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు ఉండగానే పెట్టాం, ఏ అది అప్పటిదే రెండు వేల ఎనిమిదికి ఏమున్నది అని చెప్పి కొత్త కథలు చెప్తున్నారు. ఇది ఎప్పటిదా?
ఈరోజు మనమందరం కూడా జమ కావడానికి డంప్ యార్డ్ విషయం అని చెప్పేసి మనందరికీ తెలిసింది. మరి నర్సాపూర్ అడవిలో మన ప్యారా నగర్ దగ్గర ఏదైతే డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందో దాన్ని మనమందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకనే మీ అందరికీ కూడా సాంఘీభావం చెప్పడానికి ఈ రోజు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా నల్లవల్లి, ప్యారా నగర్, కొత్తపల్లి, అదేవిధంగా గుమ్మడిదల చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క డంప్ యార్డ్ వల్ల మన ప్రాంతం అంతా కూడా కలుషితం అవుతుంది. చెత్త చెదారం కంపు వాసనతో మనం ఇబ్బంది పడి మన ఆరోగ్యాలన్నీ కూడా ఇబ్బంది. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే రైతులందరూ కూడా ఒక హార్టికల్చర్ హబ్ లాగా రోజు వ్యవసాయం చేసుకుంటూ కూరగాయలు పండిస్తూ మరి దగ్గరలో ఉన్నటువంటి హైదరాబాద్కి తీసుకెళ్లి వారి ప్రోడక్ట్స్ అన్ని కూడా అమ్ముకోవడం జరుగుతుంది. దీనివల్ల ఈ డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టినట్టయితే మనకంతా కూడా కలుషితమైనటువంటి నీరు రావడంతో ఆ పంట భూములన్నీ కూడా ఖరాబ్ అయిపోయి మరి మన ఏదైతే కూరగాయలు ఉంటున్నాయో అవన్నీ కూడా కుళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. రైతుకు పెద్ద నష్టం జరుగుతుంది. అదేవిధంగా మరి మన ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ డంప్ యార్డ్ ఇక్కడ నిర్మాణం చేపట్టదని గత పది రోజులుగా మీరంతా చేసినటువంటి కృషి ఏదైతే ఉందో కొంతవరకు ఫలించిందని మనం చెప్పుకోవచ్చు. నిజంగా మీ అందరినీ అభినందిస్తా ఉన్నా, ఎందుకంటే మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ రోజు ఒక కార్యక్రమం, రోజు ఒక నిరసన కార్యక్రమం, శాంతియుతమైనటువంటి మార్గంలో మన నిరసనను వ్యక్తం చేసే విధంగా ఒకరోజు స్కూల్
మంది పెట్టింది. ఏ పద్ధతి ఇది? అంటే నువ్వు పోలీసులు పెట్టి భయపడిస్తా అనుకుంటున్నావా?
ఇదేమైనా ఎమర్జెన్సీ రాజ్యమా? ఇదేమైనా మిలిటరీ రాజ్యమా? ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. నేను ఓట్లేసి గెలిపిస్తే మా నెత్తి మీద డంప్ యార్డ్ పెడతావా? ఓట్లేసిన పాపానికి ప్రజల్ని మోసం చేస్తావా? ఏ ఒక్కటి నువ్వు అమలు చేసినావు ఇప్పటిదాకా? మహిళలకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అంటివి ఇవ్వకపోతుంది, ముసలోళ్ళకి నాలుగు వేల పింఛన్ అంటివి రాకపాయ్, రైతులకు రుణమాఫీ అంటివి సగం కూడా కాకపాయ్. ఏది నువ్వు చేసిన పని? బస్సు పెట్టినాడు. అదొకటే ఇక. అది తప్పేం లేదు. అది కూడా పంచాయతీ ఇక.
మొగోళ్ళను ఆడోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళను గుద్దుమని బస్ ఒక్కటి పెట్టి.
సో ఈ రకంగా ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాం. సో ఇప్పటికైనా మా గుమ్మడి అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మా రైతుల అభిప్రాయాన్ని గుర్తుపెట్టుకొని తక్షణమే ఈ డంప్ యార్డ్ను ప్రజలకు ఇబ్బంది లేని చోట, గ్రామాలు లేనటువంటి చోట, రైతులకు ఇబ్బంది లేని చోట పెట్టాలి తప్ప ఇక్కడ ఈ గుమ్మడిదలలో ప్యారానగర్లో పెట్టద్దని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా తప్పకుండా మీ యొక్క అంశాన్ని రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడతాం. రేపు మళ్ళీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశం స్టార్ట్ అవుతుంది. ఇలా మీరు ఎట్లా పోరాడుతున్నారు? ఓనాడు బర్రెలు పెట్టిండ్రు, ఓనాడు గొర్రెలు పెట్టిండ్రు, ఓనాడు మహిళలు కూస్తున్నారు, ఓనాడు పిల్లలు కూస్తున్నారు, ట్రాక్టర్ల ర్యాలీ పెట్టిండ్రు. వివిధ రూపాల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు కొట్లాడుతా ఉన్నారు. మీ పోరాటాన్ని రేపు అసెంబ్లీలో మాట్లాడతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇట్లా ఎయిర్ ఫోర్స్ ఉన్న కాడ పది కిలోమీటర్ల చుట్టూ డంప్ యార్డ్ పెట్టద్దు, మా విమానాలకు పక్షులు అడ్డం వస్తాయి, మా ఫ్లయింగ్ జోన్ ఎఫెక్ట్ అవుతుంది అని ఎయిర్ ఫోర్స్ అకాడమీ వాళ్ళు కూడా చెప్తున్నారు.
చేసినటువంటి ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది అని చెప్పేసి కూడా నేనైతే నమ్మకం నాకుంది. మరి ఈ రోజు కోర్టు కూడా నిన్న ఒక రైతు వెళ్తే స్టే ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వానికి అసలు చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి అడుగుతాను. ఇంతమంది ఇన్ని రకాలుగా నిరసన వ్యక్తం చేస్తుంటే ఎలక్షన్ కోడ్ ఉంది, మనం ఏ పనులు ప్రారంభించొద్దని చెప్పేసి చెప్పుకుంటూనే కొత్త పని అయినటువంటి ఈ యొక్క డంప్ యార్డ్ కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్మిస్తా ఉన్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి అదే విధంగా ఈ యొక్క ల్యాండ్ ఏదైతే ఉందో రైతులకు మనకు ఏదైతే పట్టాదారులు ఉన్నారో వారికి నోటీసులు ఇచ్చి సర్వే చేయమని చెప్పేసి అంటే మనం మళ్ళీ కోర్టుకు వెళ్ళిన తర్వాత రైతులు కోర్టుకు వెళ్తే ఆర్డర్ ఇస్తే నిన్న సర్వే చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రజల ఆరోగ్యం పైన మీకు చిత్తశుద్ధి లేదా అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే కోర్టు నిబంధన ఉంది, జిహెచ్ఎంసి పరిధిలోనే ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మించాలని ఉన్నా కూడా జిహెచ్ఎంసి పరిధి దాటి వచ్చి ప్యారానగర్ లో అడవిలో మంచి పచ్చని పంట పొలాల మధ్యలో ఈ డంప్ యార్డ్ వేస్తే మరి మనకెంత ఇబ్బంది అవుతుందో ఒక్కసారి గమనించాలా. మరి దాన్ని నిర్మాణం క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి కూడా మనందరి తరఫున కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈ యొక్క డంప్ యార్డ్ కార్యక్రమాలన్నీ కూడా మరి పనులను కూడా నిలుపుదల చేయాలి. తప్పకుండా నేను అనుకుంటున్నాను ప్రభుత్వం దిగి రావాలి, తిరిగి వచ్చి మీ అందరి యొక్క కృషి ఫలించి తొందరలోనే డంప్ యార్డ్ యొక్క నిర్మాణం క్యాన్సిల్ అయ్యి మరి వేరే ప్రాంతానికి తీసుకెళ్తుందన్న ఒక నమ్మకం, విశ్వాసాన్ని కూడా నేను తెలియజేస్తూ ఈ రోజు మనల్ని సంఘీభావం తెలియ
కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చింది. మరి ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పెట్టినా కూడా నువ్వు స్పందించవా? ఇలా ఈ గుమ్మడిదల వాళ్ళు అప్పుడే ఎయిర్పోర్ట్ దిండిగల్ అకాడమీ పెడితే వీళ్ళ భూములన్నీ పోయినాయి. ఆ రోజుల్లో పదిహేను వేల ఎకరాల భూములు పోయినాయి. ఆ ఎయిర్ ఫోర్స్ అకాడమీ పెట్టి అట్లా పరిచయం చేసింది. ఇప్పుడు మళ్ళా డంప్ యార్డ్ పెట్టి ఉన్నోళ్ళని బతకనీయకుండా ఇట్లా పరిచయం చేయబట్టింది. సో ఇప్పుడు ప్రజల అభిప్రాయం చూసినా, ఎయిర్ ఫోర్స్ అకాడమీ అభిప్రాయం చూసినా, ఏ రకంగా చూసినా డంప్ యార్డ్ ఇక్కడ పెట్టడం అనేది శ్రేయస్కరం కాదు. ఆలోచన విరమించుకోండి, మీ టిప్పర్లు వాపస్ తీసుకోండి, మీ పోలీసు వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొని ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజల ఆలోచనల్ని గౌరవించాలని చెప్పి కూడా ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవి ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవక మొండికి పోతే మాత్రం నీకు తగిన శాస్తి తప్పదు. రేపు మరి నువ్వేం శాశ్వతం కాదు, నువ్వేం పర్మనెంట్ కాదు. కానీ ఇట్లా నువ్వు నీ చేతిలో అధికారం ఉందని పోలీసు వాళ్ళని పెట్టో, మిలిటరీని పెట్టో బలవంతంగా పనిచేయదు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, బుద్ధి రాదా నీకు? హైకోర్టు చెప్పినాక కూడా పనులు ఎట్లా కొనసాగిస్తావు? హైకోర్టు పనులు ఆపండి అని చెప్పింది, ఒక్కసారి కాదు రెండు సార్లు చెప్పింది. ఇవాళ కోర్టు చెప్పిన తర్వాత మీరు పనులు ఎట్లా ఎందుకు ఆపరు? పనులు ఎట్లా కొనసాగిస్తారు మీరు? ఇంకా బోర్లు వేస్తున్నారు అక్కడ, ఇంకా రోడ్లు వేస్తున్నారు అక్కడ. ఎట్లా రోడ్డు వేస్తారు? High court as it is ఆపండి, సర్వే చేయండి, ప్రజల అభిప్రాయాలు తీసుకోండి. ఈ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఇచ్చిన అభిప్రాయం దృష్టిలో పెట్టుకోండి అని కోర్టు చెప్పినాక కూడా మీరు ఇంకా కూడా రోడ్లు వేస్తా ఉన్నారు. తక్షణమే ఆ రోడ్డు పనులు ఆపాలి. నేను అడుగుతున్న జిల్లా కలెక్టర్ గారిని, రేపు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. రేపు కోర్టు నిన్నే హైకోర్టు పిలుస్తుంది. రేపు కలెక్టర్ గా హైకోర్టు ఆర్డర్ను అమలు చేయకపోతే ఆ బాధ్యత కలెక్టర్ గారి మీదనే ఉంటది. నేను హెచ్చరిస్తా ఉన్న సంగారెడ్డి జిల్లా కలెక్టర్ను, హైకోర్టు ఆ ఉత్తర్వులను గౌరవించండి, ఆ రోడ్డు పనులను వెంటనే ఆపాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్ ఎందుకు పెట్టిందో కాదు, ప్రజల అభిప్రాయాలు కనుక్కోండి. గుమ్మడిదల రైతులంటే ఆదర్శవంతమైన రైతులు, బంగారం లాంటి పంటలు పండించే రైతులు సంగారెడ్డి జిల్లాలో గుమ్మడిదల రైతులు. ఇక్కడ కూరగాయలు కానీ, పండ్లు కానీ, పాలు కానీ ఇక్కడ అద్భుతంగా మంచి పంటలు తీసేటువంటి రైతులు ఉన్నారు. ఆరు కాలం కష్టపడే మంచి రైతులు ఉన్నారు. ఇవాళ రైతులందరూ ఏం కోరుకుంటారంటే, మా నెత్తిన ఈ డంప్ యార్డ్ పెట్టకండి, మా ప్రజల్ని బతకనియండి అని చెప్పి ఇక్కడ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అందువల్ల మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ డంప్ యార్డ్ను రద్దు చేయండి. ఇంకెక్కడన్నా దూర ప్రాంతంలో ప్రజలకు ఇబ్బంది లేని చోట ఈ డంప్ యార్డ్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత లగచర్ల చూసినాం, మొత్తం పోలీసులను పెట్టి భూములు గుంజుకొని గిరిజన రైతులను జైళ్ళలో పెట్టి బలవంతంగా భూములు గుంజుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడే మాణిక్యరావు గారు చెప్పినట్టు పచ్చటి పొలాలు ఉన్నటువంటి నేలకల్లో అక్కడ కూడా ఫార్మాసిటీ పెట్టమని చెప్పి భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మా గుమ్మడిదల మీద పడ్డారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా గుమ్మడిదలను మరో లగచర్ల చేయకండి. మా రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. ఇప్పటికే పది రోజుల నుంచి వివిధ రూపాల్లో ధర్నాలు చేస్తున్నారు. అక్కడ ప్యారనగర్లో చేస్తున్నారు, ఇక్కడ గుమ్మడిదలలో కూడా ధర్నాలు చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నారు? ఇదంతా రేపు మా పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుంది, మా ఆరోగ్యాలు దెబ్బతింటాయి, మా పంటలు దెబ్బతింటాయి, మా భూములు దెబ్బతింటాయి, మా చెరువులు దెబ్బతింటాయి, మా భూములు దెబ్బతింటాయి, మేము ఆగమైపోతామని చెప్పి ఇలా వద్దంటా ఉన్నారు. నువ్వు ఆలోచించి వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఏంది పోలీసులు ఏంది ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటావు. ఎందుకంటే ఇందిరమ్మ ఎమర్జెన్సీ పెట్టిందట. ఇప్పుడు కూడా ఒక ఎమర్జెన్సీని తలపించే విధంగా ఉన్నది గుమ్మడిదల. ఏ వెయ్యి వెయ్యి పోలీసు వాళ్ళ, రెండు రెండు వేల పోలీసు వాళ్ళ.
ఏదైతే మహిళలు ఈ రకంగా చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అంటే రైతులు ఏదైతున్నారో మాకు డంప్ వద్దు అనే కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, అలాగే పుట్ట ప్రభాకర్ గారు, అలాగే బీసీఎంఏ చైర్మన్ గారు, ప్రజాపాలన చేస్తున్నారా? ప్రజలను ప్రాణాలు తీస్తున్నారా? ప్రజాపాలన ఇది దొంగల పాలన, ప్రజలను హింసించే, ప్రజలను కష్టపెట్టి ఇబ్బంది పెట్టే పాలన ఇది. ప్రజాపాలన కాదు. ఇందిరమ్మ పీరియడ్లో ఇట్లా చేసిందా? ఆ ఇందిరమ్మ పేరుని ఖరాబ్ చేస్తున్నారు. కానీ ఒకటి మా దగ్గర కూడా, మా దగ్గర ఫార్మా విలేజ్ అని మా దగ్గర కనీసం ఒక రెండు వేల ఎకరాలు మా దగ్గర పెట్టి ప్రజలందరూ కూడా వ్యతిరేకం చేస్తే ఈ రోజు మాజీ మంత్రి మన హరీష్ రావు గారు వస్తే ఇప్పటికీ అది ఆగిపోయింది. ఇంకా కూడా అది కూడా కావద్దని ఇదే విధంగా మా దగ్గర ఆగించే పరిస్థితి ఉంది. కానీ ఒక్కటే కాదు, నగచర్ల ఎక్కడ ఏ ప్రదేశం అని చూస్తాం, నలుదిక్కల తెలంగాణ రాష్ట్రంలో ఏ ఊరు పోయినా ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు. ఈ ప్రజల పాలన ప్రజల పాలన కాదు, ఇది రాక్షస పాలన. కాబట్టి ఇది ఏదైతే మరి ఈ యొక్క రైతులు మహిళలు ఈ రకంగా డంపు యార్డు వద్దని, మనకు ఆరోగ్యం మంచిదా, ఈ యొక్క డంపు యార్డు మంచిదా? కాబట్టి ఆలోచన చేయండి, డంపు యార్డును రద్దు చేయండి. వారు కోరుకున్నట్టు ఏదో మంచి కార్యక్రమం చేయండి, ప్రజల ప్రాణాలను కాపాడండి. ఏదైతే ఈ యొక్క డంపు యార్డు వల్ల ప్రజలకు చాలా ప్రాణ నష్టం కూడా రాబోతుంది.
అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, రేపు మీరు కూడా రెస్పాన్సిబుల్ అవుతారు. బలవంతంగా మీరు పనులు జరిపి ఈ ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. రేపు హైకోర్టులో మీరు బోన్లో నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ రేపు కోర్టుకు కూడా పోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ను జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. కోర్టు ఉత్తర్వులను గౌరవించండి, దయచేసి రోడ్డు పనులు ఆపండి. ఇక్కడ ఉన్న టిప్పర్లను పోలీసు వాళ్ళందరినీ కూడా వెనక్కు తీసుకొని పోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈ రకంగా మీరు ఇంకా ఇబ్బంది పెట్టే పని చేయకండి. ఇవాళ మహిళలు, ఇంతమంది మహిళలు ఎవరో చెప్తానో రాజకీయ పార్టీ చెప్తానో వస్తే ధర్నా చేసిన వాళ్ళు కాదు. స్వచ్ఛందంగా ఈ మహిళలందరూ కూడా తమ భవిష్యత్తు కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం మాకు ఈ డంప్ యార్డ్ వద్దని చెప్పి కొట్లాడుతా ఉన్నారు. ఇది రాజకీయాలతో ముడిపెట్టే పరిస్థితి కాదు. నిజాయితీగా మహిళలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల రైతులు అందరూ కలిసి ఈ డంప్ యార్డ్ మాకు వద్దని మాట్లాడుతున్నప్పుడు ప్రభుత్వం దిగి రావాలి, ఈ డంప్ యార్డ్ పనులు నిలిపివేయాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా. తప్పకుండా మీకోసం ఇవాళ నలుగురం ఎమ్మెల్యేలు వచ్చినాం, రేపు అసెంబ్లీలో కూడా మీకోసం కొట్లాడతాం, మీ పక్షాన నిలబెట్టమని చెప్పి మనం చేస్తూ జై తెలంగాణ.